హెచ్సియు భూముల రక్షణ కోసం చేస్తున్న పోరాటానికి హెచ్సియు విద్యార్థి విద్యార్థినులకి మద్దతుగా హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ హెచ్సియు పరిసర ప్రాంతాల్లో వందలాది చెట్లు నరికివేస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వ అన్యాయాన్ని ప్రశ్నించేందుకు BJP మహిళా మోర్చా ఆధ్వర్యంలో భాగంగా నిర్వహిస్తున్న పోరాటంలో పాల్గొన్న రాజన్న సిరిసిల్ల జిల్లా మహిళా మోర్చా అధ్యక్షురాలు పల్లం అన్నపూర్ణ, రాజన్న సిరిసిల్ల జిల్లా జనరల్ సెక్రటరీ కర్నే హరీష, సిరిసిల్ల పట్టణ మహిళా మోర్చా అధ్యక్షురాలు వేముల వైశాలి మరియు ఎల్లారెడ్డిపేట మండల అధ్యక్షురాలు దాసరి పూర్ణిమ హైదరాబాద్ సెక్రటేరియట్ వద్ద పోలీసులు అరెస్టు చేసి సెక్రటేరియట్ దగ్గరలో ఉన్న రాంగోపాల్రావుపేట్ పోలీస్ స్టేషన్కు తరలించారు. ఈ అరెస్టు కాంగ్రెస్ ప్రభుత్వం నిరంకుశ వైఖరికి నిదర్శనం.
Nine three eight one
ఏ నా కాలుకి బాగా దెబ్బ తాకింది. నేనైతే పోతా పా, నేనైతే ఉండను, మీ ఇష్టం. నేను మిమ్మల్ని అసలు నేను మంచినీళ్ళు తాగుతున్నా, నన్ను తీసుకొని వచ్చింది.
ప్రభుత్వ భూములను, హెచ్సియు యూనివర్సిటీ భూములను, ప్రభుత్వ భూములను అమ్మకానికి పెట్టిన రేవంత్ రెడ్డి గారికి ఇవాళ BJP పార్టీ మహిళా మోర్చా ఆధ్వర్యంలో సెక్రటేరియట్ ముట్టడి పిలుపుకు మేము రావడం జరిగింది. ధర్నా ధర్నా అనగానే ఎక్కడోళ్ళని అక్కడ ఎక్కడక్కడ పకడ్బందీగా మమ్మల్ని అరెస్ట్ చేయడం జరిగింది. అంటే వీళ్ళు చేసే అక్రమాలు వాళ్ళకు ముందే ఇన్ఫర్మేషన్ ఉంది అన్నట్టు ఇక్కడ మహిళా మోర్చా ఆధ్వర్యంలో ఉందనగానే మమ్మల్ని అరెస్ట్ చేయడం జరిగింది. ఖబర్దార్, ఎవరైనా గవర్నమెంట్ భూములు కానీ కబ్జాలో గవర్నమెంట్ భూములను అమ్మకానికి కానీ చేస్తే గవర్నమెంట్ మీద ఖచ్చితంగా BJP పార్టీ ధర్నా చేయడం జరుగుతుంది. ముఖ్యంగా స్టూడెంట్స్కి స్టూడెంట్స్కి చాలా ఇబ్బందికరంగా ఉంటుంది గవర్నమెంట్ భూములను అమ్మకానికి పెడితే. ఇవాళ ఆపి చేసినట్టే దీన్ని అదే స్థాయి బంద్ చేయాలని కోరుకుంటున్నాము. లేదంటే ఇదే ఇంకా పెద్ద ఎత్తున ఉద్రిక్తత మొదలవుతుందని డిమాండ్ చేస్తున్నాము. భారత్ మాతాకి జై! భారత్ మాతాకి జై!